Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 12వ భాగాన్ని వినేద్దాం. అభి, మహా, వాసు ఇంటికి బయలుదేరుతారు. వేణు కూడా ఇంటికెళ్ళి జరిగిందంతా చెప్తాడు. మహా ఎందుకు అలా చేసింది వేణు? ఎవరో మనలోనే ఉన్నారు, ఇలా చేసి వాళ్ళకి నిజం తెలిసేలా చేసింది. నాన్న మీరే ఆలోచించండి. మహా భావోద్వేగంలో అలా చెప్పబట్టే అసలు జానుతో ఏం జరిగిందో మనకి తెలిసింది కదా. మీరు అనుకున్నట్టు అభి జానుని అనుమానించలేదు. తను చూసిన అన్ని సాక్ష్యాలను ఆ లెటర్లో సైన్కి కంపేర్ చేసుకున్నాడు. మీరే చెప్పండి, తన కళ్ళ ముందు అంత జరిగి ఎలా నమ్మకుండా ఉండగలడు? ఏదైనా ఇప్పుడు ప్రమాదంలో ఉంది మన జాను వేణు అని అంటాడు. మీ జాను మాత్రమే కాదు మావయ్య, నా జాను కూడా అంటూ వస్తాడు అభి వెనక మహాతో కలిపి. అభిని చూసి షాక్ అవుతారు చంద్రశేఖర్ ఇంకా రాజేశ్వరులు. అభి అంటూ చూస్తాడు చంద్రశేఖర్. లోపలికి వస్తూ చేతులు జోడించి కన్నీళ్లతో క్షమాపణలు చెప్పుకుంటాడు అభి. చేయని తప్పుకి మిమ్మల్ని మీ కుటుంబాన్ని అవమానించిందే కాకుండా మహాను మహా జీవితాన్ని శాసించాను, నన్ను క్షమించండి అంటూ తల వంచి కన్నీళ్లు కారుస్తాడు అభి. అభి, ఏం చేస్తున్నావు నువ్వు? చూడు, కేవలం నువ్వు చెప్పావని నేను నీ పెళ్లి చేయలేదు. నాకు తెలుసు మావయ్య, కానీ నా వలన పెద్ద తప్పు జరిగింది. ఈ ప్రస్తావన తెచ్చింది నేను, అది నా తప్పు. జాను ప్రేమని తన వ్యక్తిత్వాన్ని అనుమానించింది నేను. అప్పుడే అది నమ్మకుండా మీ సపోర్టుగా ఉండి ఉంటే జానుని ఇప్పటికే కనిపెట్టగలిగి ఉండేవాళ్ళం. కానీ నా మూర్ఖత్వం అలా చేయలేదు. అందుకే నాకు ఇంకొక అవకాశం ఇవ్వమని ప్రాధేయపడుతున్నాను. జానుని వెతకడంతో మీతో పాటు ఉండనివ్వండి. నా ఆఖరి శ్వాస వరకు నా జానుని వెతికే ప్రయత్నం వదలను. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుంటాను. జాను ఎక్కడున్నా మీ దగ్గరికి చేర్చుతాను. ప్రాణాలే పోయినా వెనకడుగు వేయను. అది నీ వలన అవుతుందనుకుంటున్నారా? నీ కోపం నిన్ను ఆలోచన నుండి దూరం చేస్తుంది. ఎందుకంటే జాను మాత్రమే కాదు, మీ అందరూ మనమందరం ట్రాప్లో ఉన్నాం. అది ఎవరో మన మధ్యలోనే ఉన్నారు. అది ఎవరైనా కావచ్చు. ఆలోచించకుండా కోపంలో నువ్వు ఒక్కడుగు తప్పటడుగు వేసినా అది జానుతో పాటు అందరినీ ప్రమాదంలోకి నెడుతుంది. అదే అయితే నేను ఆ కోపాన్ని తగ్గించుకుని శాంతంగా ఆలోచిస్తాను. జాను దొరికేంత వరకు, జాను మన దగ్గరకు వచ్చేంత వరకు, వచ్చిన తర్వాత కూడా కోపంతో కాదు, ఆలోచనలతోనే జానుని వెతికే ప్రయత్నం చేస్తాను. జానుని జాగ్రత్తగా మీకు అప్పచెప్పి ఆ తర్వాత పద్ధతిగానే నా జాను చేతిని పట్టుకుంటాను అని అనగానే షాక్ అయి చూస్తుంది రాజేశ్వరి. అభి, ఏమంటున్నావు నువ్వు అంటూ కోపంగా చూస్తుంది రాజేశ్వరి. శిలలా చూస్తూ ఉంటారు చంద్రశేఖర్ ఇంకా వేణులు. ఏమైందమ్మా, ఆయన అడిగిన దాంట్లో తప్పే ఉంది అంటుంది మహా. మహా అంటే అరుస్తూ, అభి నీకు తాళి కట్టిన భర్త, అది మర్చిపోవద్దు మీరిద్దరూ అంటుంది. అభి మౌనంగా ఉంటాడు. అభికి నీకు మహాకి పెళ్లి జరిగింది, అది నువ్వు ఎలా మర్చిపోతావు అని అనగానే, అమ్మా ఆ పెళ్ళి ఎందుకో నీకు తెలుసు, ఏంటే తెలుసు, పెళ్ళంటే ఆటలు అనుకుంటున్నారా? కోపంలో అభి త్యాగం పేరుతో నువ్వు ఆడుకోవడానికి. ఒక్కసారి ఒక ఆడపిల్ల మెడలో తాళి పడిన తర్వాత ఆ ఆడపిల్ల చావైనా బ్రతుకైనా తాళి కట్టిన వాడే తోడుగా నీడగానే బ్రతకాలి. అలా కాదని పెళ్లిని ఆటలా చూస్తే ఆ ఆడపిల్ల సమాజంలో ఎన్ని నిందలు మోయాలో అర్థమవుతుందా? మీరేం మాట్లాడరేంటండి, ఏదైనా చెప్పండి అంటుంది. రాజేశ్వరి నువ్వు ఆగు అని అంటూ, అభి నేను సమాజం కోసం ఎప్పుడూ బ్రతకలేదు, నా కూతురు కోసం బ్రతికాను. నువ్వు కోపంలో అన్నావని ఈ పెళ్లి చేయలేదు. అసలు జానుని తీసుకుని వెళ్ళి కూడా మహా గురించి ఆ ఫొటోస్ ఎందుకు పంపారు అంటే మహా ఇంకా నీతోను కూడా ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి, అందుకు మహా నీతో ఉండాలి, అందుకే ఈ పెళ్లి చేశాను. కానీ నీ మీద కొంత నమ్మకం ఉంది, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం కానివ్వవని, ఆ నమ్మకంతోనే ఈ పెళ్లి చేశాను. జాను వచ్చిన తర్వాత జాను చేతిని నువ్వు అందుకోవాలి అంటే అది జాను నిర్ణయంలో ఉంది. ఇంకా మహా అంటే తన నిర్ణయం కూడా తనిష్టమే అని అంటాడు. నాకు కావాల్సింది అక్క జీవితమే నాన్న అని అనగానే షాక్ అయి చూస్తాడు అభి, ఇంకా మిగతా వాళ్ళు కూడా. మహా అంటూ అరుస్తుంది రాజేశ్వరి. అవునమ్మా, అక్క అభి గారు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. నేను ఎప్పుడూ అభి గారు గురించి అలా ఆలోచించలేదు. ఏ బంధమైనా ప్రేమతో ముడిపడితేనే ఆ బంధం విలువ గట్టితనం. మరి ఈ పెళ్లికి ఆ గట్టితనం ఎందుకు ఉండాలి, ఎలా ఉంటుంది కూడా? అది నువ్వు మీ నాన్న అభి కాదు, అదిగో అక్కడ ఉన్నాడే ఆ దేవుడు, ఆయన నిర్ణయం అది. అందుకే ఆయనే మీ ఇద్దరికి బంధం ముడివేశాడు. ఆయన నిర్ణయం ముందు నీతో సహా ఎవరి నిర్ణయం కూడా నిలబడదు. అయితే నువ్వు శాంతంగా ఉండమ్మా, కోపం వద్దు. నిర్ణయం ఆయన చేతిలో ఉంటే ఈ పెళ్లికి కారణం కూడా ఆయనే చూపించాడు అక్క అని. అంటే అక్క కోసమే ఈ పెళ్ళి. ఆ తర్వాత కూడా నిర్ణయం కూడా ఆయనే తీసుకుంటాడు, మార్గం కూడా చూపిస్తాడు. చూపించడే ఇదిగో అంటూ మహా మెడలో తాళిని చూపించి, ఇది నీ మెడలో పడేటట్టు చేశాడు కదా, దాని మెడలో పడాల్సిన తాళిని నీ మెడలో పడేటట్టు చేసి అని అనగానే అభి ఇంకా వేణు చంద్రశేఖర్కి ఏం మాట్లాడాలో తెలియడం లేదు. అభి తను చేసిన తప్పు మళ్ళీ ఈ విధంగా కనబడుతుంది. అమ్మా, ఈ తాళే మనిషి తలరాతను మార్చగలిగితే నా అక్క కోసం నేను నా తలరాతను తిరిగి మార్చుకుంటాను అంటే అన్నట్టు చూస్తుంది రాజేశ్వరి. అక్కడ అందరికీ మహా ఏం చెప్తుందో అర్థమవుతుంది. నువ్వన్నట్టు నిజంగానే ఆ భగవంతుడి నిర్ణయమే అయితే తర్వాత ఏం జరిగినా అది ఆయన నిర్ణయమే కదమ్మా. ఆ నిర్ణయం ఏంటి అని ఆఖరిలో నీకు నాకు అందరికీ తెలుస్తుంది. నువ్వు ఆ భగవంతుడి నిర్ణయాన్ని కట్టుబడి ఉంటే ఇప్పటికీ కేవలం అక్కని కనుక్కునే ప్రయత్నం చేయనివ్వు. రాజేశ్వరి కన్నీళ్లతో నిలబడి అలా చూస్తూ ఉంటుంది. ఏమండి మీరైనా చెప్పండి, ఒక కూతురు కోసం ఇంకో కూతురు గొంతు కోయడం న్యాయం కాదండి రాజేశ్వరి అంటూ చేతిని పట్టుకుంటాడు చంద్రశేఖర్. కన్నీళ్లతో చూస్తూ ఉంది రాజేశ్వరి. చూడు, ముందు జాను ఎక్కడుందో తెలియని తర్వాత ఏ నిర్ణయమైనా అందరం కలిపే నిర్ణయించుకుందాం.
ముందు జాను అని అంటుండగా, చెయ్యండి, అంతా మీరు అనుకున్నట్టే చేయండి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దీని పెళ్లి అందరి సమక్షంలో అగ్నిసాక్షిగా ఆ పవిత్రమైన మంగళసూత్రం దాని మెడలో పడింది. అది కోపంతోనో లేక ఇంకేదైనా కారణమా అనవసరం, కానీ ఆ బంధాన్ని తెంచాలని మీరు కానీ తెంచుకోవాలని అభి కానీ చూస్తే నేను ప్రాణాలతో కనపడను అని అనుకుంటూ ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది రాజేశ్వరి. అమ్మ అంటూ వెనకే వెళ్ళబోతున్న మహాను ఆపుతాడు చంద్రశేఖర్. నాన్న అంటూ హత్తుకొని ఏడుస్తుంది మహా. ఒక్కసారిగా అభి చుట్టూ మహాతో పాటు అందరి జీవితాలు అస్తవ్యస్తంగా కనపడుతూ ఉంటాయి. ఒక్కొక్క అడుగు వెనక్కి వెళ్తూ ఉంటే కోపంతో వెనక్కి తిరిగి వెళ్ళాలని చూస్తాడు అభి. అభి అభి ఆగు అంటూ వెనకే వెళ్తాడు వేణు. అభి ఎక్కడికి? తెలియడం లేదు. నా కోపం మహా జీవితాన్ని మాత్రమే కాదు, ఈ రెండు కుటుంబాల పరువుని, ఒక తల్లి గుండె కోతని ఇస్తుంది అని అనుకోలేదు. జాను లేకుండా నేను బ్రతకలేనన్నది నిజం. అలాగే మహా జీవితాన్ని అగాధంలో పడేయలేను. ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటూ తల పట్టుకుని మోకాలపై కూర్చుండిపోతాడు అభి. ఏమండి అంటూ వస్తుంది మహా, వెనక చంద్రశేఖర్ కూడా. మహాను చూసి పరుగున మహా దగ్గరికి వెళ్ళి, మహా మహా ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు, నా కోపం ఇన్ని సమస్యలకు కారణమవుతుందని నేను అనుకోలేదు ఇప్పుడు అని అంటుండగా, ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది కేవలం అక్క గురించి మాత్రమే. అభి స్టన్ అయిపోయి నిలబడిపోతాడు. అవును, ఇప్పుడు కేవలం అక్క ఎక్కడుందో మనకు తెలియాలి. తనని వెతికి మళ్ళీ ఇక్కడికి తీసుకొని రావాలి. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని వాళ్ళకి సరైన శిక్ష వేయాలి. ఆ తర్వాత అక్క చేతిని మీరు అందుకోవాలి అని అనగానే, కానీ మహా ఇక్కడ నీ జీవితం ప్రశ్నార్థకంగా మారుతుందే అంటాడు. ఒక్కటి చెప్పండి, నా మెడలో తాళి కట్టారని నన్ను ప్రేమించి భార్యగా స్వీకరించగలరా? మీ మనసులో స్థానం ఇవ్వగలరా అని అడుగుతుంది. అభి మౌనంగా రాయిలా నిలబడిపోతాడు. చూసారా, మీ మౌనమే దీనికి సమాధానం చెప్పింది. మీరు అలా చేయలేరు. ఒకవేళ మీరు కుటుంబం కోసం చేసిన బలవంతపు జీవితం నేను బ్రతకలేను. నా అక్క జీవితాన్ని నేను, నా అక్క ప్రేమని నేను సొంతం చేసుకోలేను. నా మనసులో మీ గురించి అలాంటి అభిప్రాయమే లేదు. మీ మనసులో ఎప్పటికీ అక్కే ఉంటుంది. అలా ఉండడమే నిజమైన ప్రేమకు అర్థం. ఇంకా ఈ పెళ్లి కారణం ఒక్కటే, అక్క వచ్చేంత వరకు మాత్రమే ఈ తాళి నా మెడలో ఉంటుంది. కానీ దాని మీద అసలైన హక్కు అక్కదే. నేను కేవలం అక్కకు మెడకు చేరవలసిన తాళికి ఒక రక్షణ మాత్రమే ఇస్తున్నాను. నేను అలానే బ్రతుకుతున్నా, అలానే మీరు అనుకోండి. ఇంకా అమ్మ అంటారా? ప్రతి తల్లికి తన కూతురి జీవితం గురించి బాధ ఉంటుంది, కానీ అమ్మ ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. మాంగళ్య బంధం కన్నా పవిత్రమైనది మనస్సులు ముడివేసిన బంధమని. అది ఎప్పుడూ అక్కతో మీకు ముడిపడిపోయింది అంటే అక్కకి మీకు పెళ్లి జరిగిపోయినట్టే. ఒక్కసారి ఒక బంధం ముడిపడితే మన మధ్య ముడిపడిన ఈ బంధానికి విలువ లేనట్టే. అది అమ్మకు అర్థమై తనే అక్కని మిమ్మల్ని ఒక్కటి చేస్తుంది.
మహా చెప్తుంటే మహానే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు అభి. అందుకే మీరు మన బంధం గురించి కాదు, అక్క గురించి మాత్రమే ఆలోచించండి అని అంటుంది. అవును అభి, ముందు నువ్వు ఆలోచించాల్సింది జాను గురించి అంటూ భుజంపై చెయ్యి వేస్తాడు వేణు. వేణు అంటూ వేణుని హత్తుకుని కన్నీరుని కారుస్తాడు అభి. అభికి ఏం చేయాలో, తన అడుగు ఎటువైపు వేయాలో అర్థం కావడం లేదు. కానీ తన కళ్ళ ముందు అన్నిటికన్నా ఒక పెద్ద లక్ష్యం కనిపిస్తుంది, జానకిని వెతకడం, నిజం తెలుసుకోవడం. అందుకే సరే అంటూ తన ఆలోచనలు కేవలం దానిపైనే పెట్టాలని నిర్ణయించుకున్నాడు. దూరం జరిగి మామయ్య అంటూ చంద్రశేఖర్ని చూస్తాడు. మామయ్య, నా వలన జరిగిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాను అంటూ కన్నీళ్లతో చేతులు జోడించి అడుగుతాడు అభి. అభి, నాకు అప్పుడు నీపైన కోపం ఉన్న మాట నిజం. నిజంగా ప్రేమిస్తే తన ప్రేమను ఎలా అనుమానిస్తారు అనుకున్నాను. కానీ అన్నీ కుట్ర, నీ కళ్ళ ముందు సాక్ష్యం కింద కనపడినా వినపడిని నమ్మలేదు నువ్వు. జాను చేతి సంతకం చూసేసరికి నీ మనసు ఆ సమయంలో ఎలా ముక్కలై ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఒక్కటి, ఎప్పుడూ మన కళ్ళతో కనపడే నిజాల కంటే మన వెనక కనపడని అబద్ధాలే ఎక్కువ ఉంటాయి. నువ్వు శాంతంగా అది ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. మన చుట్టూ ఒక ట్రాప్ ఉంది, అందులో మనం మూర్ఖంగా అడుగు వేసి ఇరుక్కుపోవడం కాదు, ఆ ట్రాప్ని ఛేదించి ఆ చిక్కుముడిని విడదీయాలి. జాను ఎక్కడన్నా ప్రాణాలతో ఉందని మేం నమ్ముతున్నది మూర్ఖత్వం అనుకోవచ్చు, కానీ మా జాను, మన జాను ఎక్కడున్నా బాగుంది అన్నది మనం మన మనసులో పెంచుకోవాల్సిన నమ్మకం. నమ్మకం ఎప్పుడు కూడా మూర్ఖత్వం కాదు. అది నువ్వు నిరూపించాలని, నిరూపిస్తావని నేను కోరుకుంటున్నాను. మా జానుని మాకు సురక్షితంగా తీసుకుని వస్తావని నమ్మకం నీ మీద పెట్టాను. మా నమ్మకం ఇప్పుడు కేవలం నీ మీద మాత్రమే అని అంటాడు. కన్నీళ్లతో హత్తుకుంటాడు అభి. ఇక మీరు వెళ్ళండి, ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు అని అంటాడు. మహాని చూస్తాడు అభి. ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరుతారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం మాత్రమే చోటు చేసుకుంది తమ ప్రయాణంలో. ఇంటికి వెళ్తారు ఇద్దరు. అప్పటికే హాల్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. అభిని చూసి పరుగున వెళ్తారు అందరూ. అభి అంటూ గుండెలు హత్తుకుని ఏడుస్తుంది వసుంధర. ఎక్కడికి వెళ్ళిపోయావురా? హా, నీకు తెలుసా ఇక్కడ మా అందరి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి అని అంటుంది. అభి అభి అంటూ వాసు ఇంకా రమ్య చేతిని పట్టుకుని వస్తుంది సీతాదేవి. అభిని చూసి అభి అంటూ హత్తుకుంటుంది కన్నీళ్లతో. అభి, ఏమైంది నాన్న, ఎక్కడికి వెళ్ళావురా అంటూ ఏడుస్తూ ఉంటే నానమ్మ అంటూ పట్టుకుని కన్నీళ్లు కారుస్తాడు అభి. నానమ్మ నాకేం కాలేదు నేను అని అంటుండగా తెలుసు అంటూ చూస్తుంది అభి. అభిని టెన్షన్గా చూస్తాడు అభి. ఆశ్రమానికే కదా వెళ్ళింది జానకి జ్ఞాపకాలతో గడపడానికి అని అంటుంది. షాక్ అయి చూస్తారు అందరూ. కానీ ఇంకా ఎంతకాలం అభి, ఇలా ఇంకా ఎంతకాలం ఇలా వెళ్ళిపోయిన ఆ పిల్ల కోసం ఆలోచిస్తూ పిచ్చివాళ్ళ అయిపోతున్నావు.
పోయింది ఏదో పోయింది, కానీ నా రాముని పిచ్చివాని చేసింది అని అంటుండగా, నానమ్మ జాను వెళ్ళిపోలేదు అంటాడు అభి. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది సీతాదేవి. అవును, నా జాను వెళ్ళిపోలేదు అంటూ జరిగింది చెప్తాడు అభి. అందరూ షాక్ అయి నిలబడిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అభి అంటే, జాను ఇప్పుడు ప్రమాదంలో ఉంది నాన్న, ఎవరో మన చుట్టూనే ఉండి మన చుట్టూ ఉచ్చు పన్నారు, అదెవరో తెలుసుకోవాలి, వీలైనంత త్వరగా జానుని కనుక్కోవాలి అని అంటుండగా, కానీ అభి ఎలారా, ఎక్కడుంది కనిపెడతావు చెప్పు? ఎవరో మన చుట్టూనే అంటున్నావు అంటే వాళ్ళకి ఇప్పటికే తెలుసుంటుంది, ఇంకా జాగ్రత్తగా ఉంటారు, జానుని మన కంట కనపడనివ్వర్రా. చూస్తాను, వాళ్ళెవరైనా నా జానుని చేరుకోకుండా ఆపలేరు. నీ జాను నీ జానునా అంటూ సాకై చూస్తారు అందరూ. అభి నువ్వేమంటున్నావో నీకు తెలుస్తుందా అంటూ ఉద్విగ్నంగా చూస్తుంది సీతాదేవి. అభి మహాలు ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. నానమ్మ నువ్వేమంటున్నావో నాకు అర్థమవుతుంది, కానీ నేను మహా ముందే నిర్ణయం తీసుకున్నాం, జాను దొరికిన మరుక్షణం అని అంటుండగా అభి చెంప పగల కొడుతుంది సీతాదేవి. ఒక్కసారిగా అందరూ సీతాదేవి ఇంకా అభిని చూసి స్తంభించిపోతారు. ఎందుకంటే సీతాదేవి ఇప్పటి వరకు అభిని ఎప్పుడూ కొట్టనే లేదు. తన భర్త పేరు అభికి పెట్టుకున్నందుకు అభిని ఎప్పుడు ప్రేమతో తప్ప కోపంగా చూడనే లేదు సీతాదేవి. అలాంటిది మొదటిసారి అభిని కొట్టడంతో షాక్ అవుతారు. ఏమనుకుంటున్నారా ఇద్దరు, పెళ్ళంటే జాను ప్రమాదంలో ఉంది అంటే తను ఎక్కడుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి అల్లుడుగా మాత్రమే నీకుంది. అంతేకాని తను వచ్చిన తర్వాత మీ బంధాన్ని తెంపుకుంటానంటే నేను ఇంట్లో అందరూ నిశ్శబ్దంగా ఊరుకుంటామా అంటూ కోపంతో ఊగిపోతుంది సీతాదేవి. కానీ అమ్మమ్మ అని అంటుండగా చెయ్యెత్తి ఆగు అన్నట్టు చేతిని చూపిస్తుంది సీతాదేవి. నువ్వు అక్కడే ఆగు, మీ ఇద్దరు మీకు నచ్చిన నిర్ణయాలు తీసుకుంటే ఇంకా మేమెందుకున్నది? నువ్వు నీ అక్క కోసం ఆలోచిస్తే నేను నా కుటుంబం కోసం దాని పరువు కోసం ఆలోచిస్తున్నాను. కుటుంబానికి కోడలంటే ఈ కుటుంబం పరువు తప్ప ఇంకేం ఆలోచించకూడదు. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నదే నీ అక్కని వెతికి పట్టుకోవడానికి. నీకు ఇంకా ఈ కుటుంబం గురించి ఏం పడుతుంది? ఇదేనా వసుంధర నువ్వు నా ఇంటికి తీసుకొచ్చిన గౌరవం అని అంటుంది. వసుంధర మౌనంగా నిలబడిపోతుంది. ఈ అమ్మాయి తండ్రి పెంపకం ఈ అమ్మాయిలో ఉంది అన్నావు, అందుకే నేను ఒప్పుకున్నాను. కానీ తనకి ఇంటి పద్ధతి ఆనవాయితీ, ఈ ఇంటి గౌరవ మర్యాదలు పట్టదని అర్థమవుతుంది. తన తండ్రి పెంపకం ఏంటి అన్నది ఇక్కడే తెలుస్తుంది అని అంటుంది. కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది మహా. నానమ్మ అంటూ కోపంగా చూస్తాడు అభి. అందరూ అభిని చూసి షాక్ అవుతారు. నానమ్మ ఆ నిర్ణయం నాది, జాను నా ప్రాణం, మహా ఎందుకు అంటున్నావు? అంటాన్రా, దాన్ని అంటాను. పెళ్ళైన తర్వాత మొగుడికి తన అక్కని ఇవ్వాలని చూసిన దాన్ని ఏమంటారో తెలుసా? అందరూ ఒక్కసారిగా నోర్లు మూసేస్తారు. మహా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. సీతాదేవి మాటలు వినలేక మహా అంటూ చూస్తారు అందరూ. మహా అంటూ సీతాదేవికి ఏమీ చెప్పలేక మహా వెనుక పరిగెడతాడు అభి.
మహా డోర్ వేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మహా, మహా డోర్ తీ, మహా ఓపెన్ the door అని అంటాడు. మహా ఏడుస్తూ గోడకి తలానించి సీతాదేవి మాటల్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. కోపంతో నానమ్మ అంటూ కోపంతో చూస్తాడు అభి. అభి ఆగు అంటుంది. స్టాప్ it dad అంటూ, నానమ్మ ఇంత వయసు వచ్చింది కానీ ఇప్పటి వరకు సిచ్యువేషన్ తగ్గినట్టు మాట్లాడడం నీకు రాదా? ఒక పక్క మహా కుటుంబం జాను గురించి వేదనలో ఉంటే నీకు నీ కుటుంబం పరువుకు పట్టిందా? ఒక ఆడపిల్ల జీవితానికి తన కోసం ఇంకొక ఆడపిల్ల తీసుకున్న నిర్ణయానికి ఒక తండ్రి కన్నిటికీ నీకు పట్టలేదా? నీ ఈ లక్ష్యమే నాకు అలవాటు చేసి నన్ను ఆలోచన లేని మూర్ఖుని చేశావు. కోపం తప్ప ఇంకేం లేకుండా చేశావు. అందరూ అభి మాటలు వింటుంటే ఒక్కసారిగా కోపంతో చెంప చెల్లుమనిపిస్తుంది వసుంధర. అభి మాటలు సీతాదేవి గుండెల్ని పిండేస్తుంటే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది సీతాదేవి తన గుండెని పట్టుకొని. అమ్మా అంటూ అరుస్తూ సీతాదేవిని పట్టుకుంటాడు జగదీష్. అభి షాక్ అయి సీతాదేవిని చూస్తాడు. అమ్మమ్మ అంటూ వాసు, నానమ్మ అంటూ రమ్య, అత్తమ్మ అంటూ వసుంధర, ఇంకా జయేంద్రలు అమ్మ అంటూ అరుస్తూ వైజయంతి సీతాదేవిని చుట్టేస్తారు. నానమ్మ అంటూ అరుస్తూ సీతాదేవిని పట్టుకుంటాడు అభి. నానమ్మ నానమ్మ అంటూ ఏడుస్తుంటాడు. బయట నుండి అరుపులు వినడంతో కంగారుగా డోర్ ఓపెన్ చేసి పరుగున బయటకు వస్తుంది మహా. అమ్మమ్మ అంటూ సీతాదేవి పక్కకు వెళ్తుంది మహా. అందరూ కంగారుగా సీతాదేవిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఐసీలో డాక్టర్ సీతాదేవిని ట్రీట్ చేస్తున్నారు. అందరూ కన్నీళ్లతో టెన్షన్తో ఏడుస్తూ ఉంటారు. ఇంతలో విషయం తెలిసి పరుగున వస్తారు మహా ఫ్యామిలీ. డాక్టర్ తలదించుకుని బయటకు వస్తారు. డాక్టర్ ఎలా ఉంది అమ్మకి అంటూ వస్తాడు జగదీష్. చూడండి జగదీష్ గారు, ఇది వరకటి ఒక్కసారి ఇలానే వచ్చినప్పుడు మీకు నేను ఖచ్చితంగా చెప్పాను, రెండోసారి ఇలానే అటాక్ వస్తే ఏం చెప్పలేవని. మీరింత నెగ్లెక్ట్గా ఎలా ఉన్నారు? ఆవిడ వయసుకి ఎలాంటి స్ట్రెస్ అయినా ప్రమాదమే అని చెప్పాను కదా, కానీ మీరెవరూ వినిపించుకోలేదు. ఇప్పుడు ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అబ్జర్వేషన్లో పెట్టాం. కానీ ఆవిడ బీపీ లెవెల్స్ బాగా హై అవుతున్నాయి. మిగతాదంతా పైవాడి దయ. అందరికీ కాళ్ళ కింద ఉన్న భూమి కంపిస్తుంది. డాక్టర్ అంటే అమ్మ అని అడుగుతాడు. అందరూ డాక్టర్ సమాధానం కోసం చూస్తూ ఉంటారు. అభికి తన మీద తనకే అసహ్యం వేస్తుంది. మళ్ళీ కోపంలో సీతాదేవిని అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తొందరపాటుతో తను చేసిన తప్పు కనిపిస్తుంది తనకి. ఇంకొక వైపు ఫోన్లో జరిగింది చెప్తాడు ఒక వ్యక్తి తన ఇన్ఫార్మర్. చెప్పు ఏమైంది అంటూ జరిగింది విన్న అతను గట్టిగా నవ్వుతాడు. వెరీ గుడ్, అయితే ఇప్పుడు మనకు కావాల్సిందే జరుగుతుందన్నమాట. కానీ సీతాదేవికి అని అంటుండగా, చూడు అక్కడ ఏం జరిగినా మనకు కావాల్సినట్టే జరుగుతుంది. అభి నిర్ణయం ఏదైనా అది నాకు కావాల్సింది నాకు అందించడానికే. ఎవ్వరూ నా అంచనాల్ని తారుమారు చేయలేరు. నా లక్ష్యాన్ని నా చెంతకు రాకుండా ఆపలేరు. నువ్వు తర్వాత ఏం చేయాలో చూడు, తెలుసుగా ఇప్పుడు ఏం చేయాలో. కానీ ఎవరికి అనుమానం రాదు కదా అంటాడు. లేదు, ఖచ్చితంగా రాదు. ఎందుకంటే ఇది ఆ ఇంటి ఆనవాయితీ. సీతాదేవి ప్రాణం పోయినా తన కుటుంబ ఆనవాయితీని చల్లా చెదురు కానివ్వదు. కానీ దీనివలన నాకు కావాల్సింది నీకు కావాల్సింది నీకు దక్కుతుంది, నాకు కావాల్సింది నాకు దక్కుతుంది. అందుకు మన ప్లాన్ పూర్తిగా ఎగ్జిక్యూట్ అవ్వాలి. అభి ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో మనకు కావాల్సింది చేసి తీరుతాడు. ఒకవేళ వాడు చేయకపోయినా మనం చేసేలా చేస్తాం అంటూ నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తాడు. నవ్వుకుంటూ అభి, హహ అభి, నిజంగా నిన్ను చూస్తే జాలేస్తుంది అభి అంటూ చుట్టూ శూన్యం. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటావో చూడాలి. ఒకరి కోసం ఒకరిని వదులుకోవాలి, కానీ నాకు కావాల్సింది నాకు అందించి అని అనుకుంటూ గట్టిగా నవ్వుతాడు ఒక వ్యక్తి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.